అనకాపల్లి జిల్లా పరవాడ మండలంలో పరవాడ భరణికం గ్రామాల మధ్య ఉన్న మొల్లేడుగడ్డలో రామ్కి యాజమాన్యం నిబంధనలకు విరుద్ధంగా ఫార్మా వ్యర్థ రసాయనాలు విడుదల చేయడం పట్ల భరణికం గ్రామస్తులు ఇటీవల ఆందోళన చేసిన విషయం తెలిసిందే. అలాగే సోమవారం జిల్లా కలెక్టర్ కి వ్యర్థ రసాయనాలపై ఫిర్యాదు చేయడం జరిగింది. దీంతో స్పందించిన జిల్లా కలెక్టర్ ఈ జలాలను వెంటనే రామ్కి యాజమాన్యం ట్రీట్మెంట్ ప్లాంట్ కి తరలించాలని ఆదేశించారు. ఇప్పటికే ఫార్మా పరిశ్రమ యాజమాన్యాలకి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఈఈ నోటీసులు జారీ చేశారు. ఇది ఇలా ఉండగా కాలుష్యానికి గురైన ఈ ప్రాంతాన్ని కాపాడాలని ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్న రామ్కి యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గనిశెట్టి సత్యనారాయణ, భరణికం గ్రామ మాజీ సర్పంచ్ బోండా తాతారావు, పెద్దిశెట్టి వెంకట సత్యారావు, బోండా సత్యారావు డిమాండ్ చేశారు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు మొల్లేడుగడ్డలో ఉన్న వ్యర్థ రసాయనాలను ట్యాంకర్ల ద్వారా మంగళవారం తరలించే ప్రక్రియను మొదలుపెట్టారు.
మొత్తం అంతా వేస్ట్ వాటర్ మొత్తం స్టార్ట్ చేశారు పని. కంప్లైంట్ ఇచ్చాడు.
అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి ముల్లేడు గెడ్డ అనేటువంటిది పరవాడ మండలంలో ఈ ముల్లేడు గెడ్డలో తీవ్రమైన ఇష్టతుల్యమైనటువంటి వ్యర్థ జలాల్ని పరవాడ బర్నింగ్ మధ్యలో ఉన్నటువంటి గెడ్డలో తీవ్రమైన వ్యర్థ జలాల్ని ఇక్కడ కాలుష్యాన్ని ఇక్కడ వెదజల్లబడుతూ ఇక్కడ ఈ జలాల్ని వదిలేస్తా ఉన్నారు రామ్కీ యాజమాన్యం. ప్రధానంగా ఏ విధమైనటువంటి శుద్ధి చేయలేనటువంటి జలాల్ని ఇక్కడ ఈ ముల్లేడు గడ్డలో వదిలేయడం వల్ల తీవ్రమైన కాలుష్యానికి గురైంది. దీంట్లో శాంపిల్ సేకరించారు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు. ఇది పూర్తిగా కాలుష్యానికి గురైంది అని నిర్ధారించారు. మేము జిల్లా కలెక్టర్కి నిన్న ఫిర్యాదు చేసాం. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకి ఈరోజు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు వెహికల్స్తో అంటే ట్యాంకర్ల ద్వారా ఈ నీరుని తోడిస్తూ ఉన్నారు. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, మొత్తం నీరుని ఇక్కడ నుండి తీసివేయాలా. తీసివేయడంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయాన్ని, ఇక్కడ ఉన్న ప్రజల ఆరోగ్యాలని, ఇక్కడ ఉన్న పశువుల యొక్క ఆరోగ్యాలని, ప్రజల జీవితాలతో చెలగాటం అనేటువంటి చర్యలు ఆపి ఇప్పటికైనా సరే ఈ ప్రాంతాన్ని కాలుష్యమయం కాకుండా ప్రజల ఆరోగ్యాలని, ప్రజల యొక్క జీవితాలని కాపాడాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం. బర్నింగ్ ఇటు పరవాడ, ఇటు తానా, మొత్తం ఈ చుట్టూ ఉన్న గ్రామాలన్నీ కూడా తీవ్రమైన కాలుష్యానికి గురవుతా ఉన్నారు. రైతులు పూర్తిగా నష్టపోతా ఉన్నారు, వ్యవసాయం నష్టపోతా ఉన్నది, ప్రజలు తీవ్రమైన అనారోగ్యాలకు గురవుతా ఉన్నారు. అనారోగ్యాలతో పాటు చర్మ, గుండె, కిడ్నీ సంబంధించినటువంటి జబ్బులకు గురవుతా ఉన్నారు. అందుకని దీని అన్నింటి మీద విచారణ చేసి ఇప్పటికైనా సరే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, జిల్లా కలెక్టరు రామ్కీ యాజమాన్యం మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. దీనికి తోడు ఇప్పటికే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేయడం జరిగింది. ఈ ప్రాంతాన్ని కాలుష్యం చేస్తా ఉన్నారు రామ్కీ యాజమాన్యం అని ఇప్పటికే కేసు వేసాం. ఇప్పటికి వాయిదాలు నడుస్తూ ఉన్నాయి. తీవ్రమైన కాలుష్యం ఓ పక్క వెదజల్లబడతా ఉంది. సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఈ స్టేట్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుని ఆ పరిశ్రమ మీద, రామ్కీ యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాలని ఇప్పటికే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఆదేశించింది. అందుకని ఇప్పటికైనా స్టేట్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఈ రామ్కీ యాజమాన్యం మీద చర్యలు తీసుకోవడానికి వెంటనే సిద్ధం కావాలని, లేని పక్షంలో వారి మీద కూడా లీగల్గాను అలాగే ప్రజా పోరాటాన్ని కూడా ఉధృతం చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.